మీరు ఆనంద ధ్వనితో నింపబడుదురుగాక, మీ జీవితం అంతా ఆనందమయముగా ఉండును గాక. చూడండి, కీర్తనలు 5వ అధ్యాయము 11వ వచనములో ఇలా వ్రాయబడింది: నిన్ను ఆశ్రయించే వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. మీ సమస్యలన్నీ మనుషులతో డీల్ చేయకుండా ఇక మీదట ఎప్పటి నుండి ప్రభుతో డీల్ చేయగలిగితే, మీ సమస్యను గూర్చి ప్రభుతో మాట్లాడండి, సమస్యను గూర్చి ప్రభుతో మాట్లాడండి. అయితే ప్రభుతో మీ సమస్యలు చెప్పిన తర్వాత ప్రభు మీకు గొప్ప ధైర్యమును, గుండె నిబ్బరాన్ని మీకు ఇస్తాడు. మనసు నిబ్బరంగా ఉంటుంది, హృదయము నిబ్బరంగా ఉంటుంది. అప్పుడు అధైర్యము, భయము, ఆందోళన తొలగిపోయి మీరు ప్రభునందు సంతోషించేవారుగా మారుటకు ఆయన ఒక అద్భుతం చేయబోతున్నాడు. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క ఆనందాన్ని విడుదల చేసేవారుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మీ సమస్యను బట్టి మీరు ఏడుస్తూ ఉంటే ఇంకొకరు మిమ్మల్ని చూసి సంతోషించలేరు. అయితే మీరు సంతోషంగా ఉంటే ఏడుస్తున్నవాడు కూడా మిమ్మల్ని చూసి సంతోషంగా మారగలడు. అందుకనే దేవుని బిడ్డలారా, మీరు నిత్యము ఆనందధ్వని చేసి దేవుని స్తుతించేవారిగా ఉండి అనేకుల్ని మీ ద్వారా ఆనందపరచాలి అనుకుంటే మీరు ప్రభువుని ఆశ్రయించండి. ఏ సమస్య ఉందే అయితే ప్రభుతో మాట్లాడండి, ప్రభువుని ఆశ్రయించండి, ఆయన సన్నిధిని ఆశ్రయించండి, వాక్యాన్ని చదవండి, కొద్ది నిమిషాలు కొన్ని గంటలు ప్రార్థనలో గడపండి. తప్పకుండా దేవుని ఆశ్రయపు నీడలో మీరు ఈ రీతిగా గడుపుతుంటే దేవుడు తన కార్యాలు మీ వెనువెంట చేసుకుంటూ వస్తాడు ఆయన. అందుకనే నీవే వారిని కాపాడుదువు. ఆయనను ఆశ్రయించగానే ఆయన నుండి కాపుదల విడుదల చేయబడతారు. మీకు ఏ విషయంలో కాపుదల? మీ భర్త బయటికి వెళ్ళినప్పుడు, లేకపోతే భార్య పనులు చక్కబెట్టుకునేటప్పుడు, ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళినా, లేకపోతే ఎదిగొచ్చిన వారు ఉద్యోగాలకు వెళ్ళినా, బయటికి వెళ్తే ఎక్కడా క్షేమము కాపుదల లేదు. అయితే దేవుడు మిమ్మల్ని కాపాడతాడు. ఎందుకనంటే మీరు రోజంతా ఏ పని చేసుకున్నా ప్రభుతో మీరు ఏకమై ఉండి ఆయనను ఆశ్రయించిన మనసుతో మీరు ఉన్నారు కాబట్టి, నా ప్రభు నాకు ఆశ్రయము అనే మనసుతో మీరు ఆ దినం పనులన్నీ కొనసాగిస్తున్నప్పుడు బయటికి వెళ్ళిన మీ ఇంటి వారందరినీ ప్రభు తప్పకుండా తన కనుదృష్టిని ఉంచి వారిని కాపాడతాడు. అయితే మీరు నిత్యము ఆనందధ్వని చేసేవారుగా మారిపోతారు. హల్లెలూయా. అందుకని మనుషులను ఆశ్రయించొద్దు, ప్రభువుని ఆశ్రయించండి. ఏ సమస్య అయినా, ఏ పరిస్థితి అయినా, పిల్లల విషయమై ప్రభుతో మాట్లాడండి. మీ భర్త విషయమై ఒకవేళ మీ కుటుంబాన్ని పట్టించుకోవట్లేదేమో, మీ మీద పట్టించుకునే మనసు లేదేమో, అయితే చూడండి, మీ భర్త విషయమే తండ్రితో మాట్లాడండి, దేవునితో మాట్లాడండి. అలాగే పురుషులైన వారు భార్య సరిగ్గా నన్ను చూస్తా లేదు, పట్టించుకోవట్లేదు అనుకుంటే మీ భార్యను గురించి దేవునితో మాట్లాడండి. కోర్టులకు వెళ్ళి లాయర్లతో, పోలీస్ స్టేషన్లు ఇవన్నీ కాదు, మొదట దేవునితో మాట్లాడండి, ఆయన ఆశ్రయించండి. ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను తీసుకెళ్లి ప్రభుతో చెప్పండి. ఆయన తప్పకుండా కాపాడతాడు, చెదిరిపోనివ్వడు. నాశములో నుండి అపవాది క్రియల్లో నుండి, సాతాను ఉరులు బంధకాల నుండి ఆయన విడిపించి కాపాడతాడు. అప్పుడు నిత్యము మీ నోట ఆనంద ధ్వని ఉంటుంది. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ బిడ్డలు ఈ రోజు మీకు ఏమైతే సమస్యలు చెప్తున్నారో అవన్నీ ప్రభు యేసు మీరు తొలగించి మీరే ఆశ్రయముగా ఉండి వారిని కాపాడి గొప్ప చేయండి. వారి నోటి నిండా నవ్వుండును గాక. నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.